ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మ సర్వగతిగామి దశ దశ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వ. ప్రజలందరికీ నమస్కారము. 2025 జనవరి నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఆరి ఆరోగ్యాలతో మనశ్శాంతిగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మీ బిఎల్ శ్రీనివాసరాజు కోరుకుంటున్నాను. ఈ సంవత్సరంలో జనవరి నెల Karkataka Rasi వాళ్ళకి ఎలా ఉంది, మరి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ విధానం ఎలా జరుగుతుందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఈ Karkataka Rasi వాళ్ళకి ఆదాయంలో 8, ఖర్చులో 2, రాజపూజిత 7, అవమానాలు 3. అయితే ఇలా జాతకంలో చూసుకుంటే పునరస్తు నక్షత్రం 4 పాదములు, పుష్యమి నక్షత్రం 1 2 3 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 పాదములు. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో 1 2 3 పాదములు ఉన్న వాళ్ళకి కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు బాగా కనబడుతున్నాయి. మరి ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా ఆలోచన విధానము, మనస్తత్వం. ఇలా మనస్తత్వం ఏంటంటే రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి మనస్తత్వం గలవాళ్ళు. మరి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో నూతన పనులు, నూతన కార్యక్రమాలు మెయిన్గా విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు చదువుకునే పిల్లలకి, ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ మంచి మంచి విధానాల్లో చదువు రంగంలో కూడా మంచి అభివృద్ధి వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ పిల్లలు పెద్దవాళ్ళ ఆశీర్వాదము, గురువుగారు ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్. వీళ్ళు తీసుకోవాల్సింది సొంత నిర్ణయంగా ఆలోచించి సొంత డైరెక్షన్తో వీళ్ళు చదివారనుకోండి, దానివల్ల అభివృద్ధిగా వచ్చే మార్గాలు వీళ్ళ జాతకంలో కనపడతలేదు. మరి వీళ్ళ జాతక విధానాల్లో చూసుకుంటే వ్యాపార బిజినెస్ రంగంలో కూడా కొన్ని మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. కొన్ని చేయాల్సిన కార్యక్రమాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు వీళ్ళకి అభివృద్ధిగా వచ్చే మార్గాలు వీళ్ళ జాతకంలో కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారు, ఏ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారో, ఏది చేయాలనుకుంటున్నా కూడా ఎక్కువగా పార్ట్నర్షిప్ అనేది ఎక్కువగా ఉండకూడదు. దానివల్ల వీళ్ళకి చాలా నష్టాలు, చాలా ఇబ్బందులు, లేనిపోని దాంట్లో చికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులు కానీ, తర్వాత మనకి చేయాల్సిన కష్ట ఫలి అన్నాడు. కాబట్టి కష్టపడే వాళ్ళందరికీ వాళ్ళకి ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో కరుణించే మార్గం అనేది తప్పకుండా వర్తించే ప్రాప్తి అనేది యోగంలో కనబడుతుంది. కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఇలా మూడు గ్రహాల వలన వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా రావుకేతులు దగ్గరికి రావటం బ్రేక్ అయిపోతున్నాయి. కాబట్టి రావులో నుంచి శని, శనిలో నుంచి కేతువ, ఇలాంటి వీళ్ళకి కొన్ని ఎదురవుతున్నాయి. అవి ఎదురైన దాని వలన ఎన్ని రోజులు సంపాదించిన లక్ష్మి కూడా వస్తుంటుంది, పోతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. దానివల్ల చిన్న చిన్న వాళ్ళు ఇల్లు ఎంతో కష్టపడుకుంటూ కుటుంబాన్ని గురించి పోరాడుకుంటూ ఒక స్థాయిగా చేయాలని అమౌంట్ అంతా ఒక దుక్కును పెట్టుకొని పోరాటం చేస్తుంటారు. వీళ్ళకి ఏదో ఒక విధంగా ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. దానివల్ల వీళ్ళ పడ్డ కష్టము, వీళ్ళ పడ్డ బాధ మొత్తం వ్యర్థమైపోతుంటుంది. దానివల్ల భగవంతుడి మీద వీళ్ళకి ప్రేమ తగ్గిపోతుంటుంది. ఎందువల్ల అంటే ఇన్ని రోజులు మేము చేసిన కష్టము, మేము చేసిన పని అంతా బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అయిపోయింది. మరి ఎందువల్ల అయిపోయింది ఏమిటా అని చాలామంది బాధపడుతుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ సంవత్సరంలో చాలా వరకు ప్రజా ఏడుపు ఎక్కువగా కనబడుతుంది. తర్వాత కుటుంబంలో కూడా కొంత డెవలప్మెంట్ కనబడతలేదు. ఏ కార్యక్రమం చేసినా కూడా చేతికాటికి రావటం, చేయి జారిపోవటం, ఇలాంటి ఆందోళనలో మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఇలాగా ఇలా జాతక విధానాల్లో చాలా చాలా వరకు కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎక్కడ పోవాలనుకున్నా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కానీ పిల్లల నుంచి, చిన్నవాళ్ళ నుంచి పెద్దల వరకు, వృద్ధుల వరకు వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని పబ్లిసిటీ చేయకూడదు. ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు వీళ్ళు పబ్లిసిటీ చేస్తారో వీళ్ళకి లేనిపోయిన శని స్టార్ట్ అవుతుంటుంది. ఎందుకంటే ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంటుంది, ఇంకోటి అనుకుంటే ఇంకోటి అవుతుంటుంది. చేతికాడికి వచ్చింది చేజారిపోతుంటుంది. నమ్ముకున్న వాళ్ళు నామం పెడుతుంటారు, సాయం చేస్తానన్న వాళ్ళు సాయం చేయలేదు. అన్నదమ్ముల్లో కుటుంబంలో కొన్ని విభేదనలు, కుటుంబంలో మానసికంగా అయిన ఇబ్బందులు, ఆ అక్కజల్లల్లో ఇబ్బందులు, కుటుంబంలో మనశ్శాంతి ఉండకోకుండా ఉండటం, అమ్మా నాన్న కుటుంబంలో ఆస్తి తగాదులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ అన్నింటిలో మీరు చాలా వరకు సతమతం అవుతున్నారా? కాబట్టి మీరు ఏ కార్యక్రమం అనుకోవాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా మీ పని కానీ, మీ ప్లానింగ్ కానీ, ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారో మీ పని అధోగతి పాలవుతారు. అంటే మీకు అంత అనుకూలంగా అనేది ఉండదు.
అంటే చూసేవారికి అన్నీ బాగానే కనబడుతుంటాయి, స్నేహితులు కానీ బంధువులు కానీ ప్రియులు కానీ అందరూ మంచిగా కనబడుతుంటారు. అక్కడికి రాగానే వాళ్ళు అంత దూరం అయిపోతుంటారు. దాని వలన చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన ఫీల్డ్లో కూడా ఇంకా మీకు మంచి డెవలప్మెంట్ అయ్యే మార్గాలు, పెద్ద పెద్ద చేంజెస్ కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో మరి వీళ్ళకి అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ కొంచెం కనబడుతుంది. మరి చేసే పనులు వీళ్ళకి శుక్రదశ ప్రారంభం అవుతుంది. ఆ శుక్రదశ నుంచి రాహుకేతుల నుంచి ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు టైం అనేది అంత అనుకూలంగా కనబడతలేదు. చేతి కాడికి రావటం, చేయి జారిపోవటం, ఇలాగా మానసికంగా రోజు రోజుకి రోజు రోజుకి ఇబ్బందులు అవుతున్నారు. కాబట్టి మీరు పూజాబలం చేయాల్సింది ముఖ్యంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఆ స్వామిని మీరు తప్పకుండా మీరు పూజించాలి. ఆ స్వామిని మీరు పూజించినట్టుగైతే మీరు కొంతమందికి అన్నదానం పెట్టాలి. అన్నదానం మీకు చాలా గొప్పది. అన్ని దానాలలో గొప్పది అన్నదానం. ఆ అన్నదానం మీరు మీ చేతుకుంట చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. మరి నూతన పనులు, నూతన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా ఆ భగవంతుడు దయ వల్ల మీకు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేదు, మనసు కూడా అంత అనుకూలంగా ఉండలేదు. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఏదో ఒక సమస్య మీకు ఎదురవుతుంది. కాబట్టి ఎక్కడెక్కడో మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ ఒంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏముంది, మీ మీద ఏం జరుగుతున్నాయి, ఎవరు మీకు అష్టదిబ్బందన చేశారు, ఎవరు మీకు ప్రయోగాన్ని పంపించారు అనేది పూజలో చూసి మేము చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.